అయోధ్యలోని రాంలల్లా విగ్రహం ఊపిరి పీల్చుకోవడం ప్రారంభించింది. ఇంతటి అద్భుత దృశ్యాన్ని చూసి పూజారులు కూడా నోరెళ్లబెట్టారు. ఇప్పుడు ఈ ఘటన వెనుక ఉన్న అద్భుతాన్ని చూస్తే రామ్లల్లాపై భక్తి పెరిగిపోతుంది. మీరు కూడా రామ్ భక్తులైతే వీడియోని లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈరోజు అయోధ్యలో రామ్లల్లాను చూసి కోట్లాది మంది కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి, ఆనందంతో గంతులేస్తున్నారు. ఐదు వందల ఏళ్ల నిరీక్షణ ఎట్టకేలకు ముగిసింది. అందరి నాలుకపైన జై శ్రీరామ్ అన్న ఒకే ఒక్క నినాదం మాత్రమే వినిపిస్తుంది. ఇప్పుడు మీ మదిలో ఒక ప్రశ్న వస్తోంది, రామ్లల్లా విగ్రహం ఎందుకు నల్లగా ఉంది? రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసిన రాతి పేరు శ్యామ్శిల. ఈ నల్లరాయిని కృష్ణశిల అని కూడా అంటారు. రామ్లల్లా విగ్రహం నల్లగా ఉండడానికి ఇదొక కారణం. వాల్మీకి రామాయణంలో శ్రీరాముణ్ణి చీకటి రూపంతో వర్ణించారు కాబట్టి ఈ విగ్రహాన్ని ఈ రాతితో నిర్మిస్తున్నారు. అయితే ఈ రాతితో మాత్రమే రామ్లల్లా విగ్రహాన్ని ఎందుకు తయారు చేశారు? ఈ రాయి యొక్క లక్షణాలలో మీకు కావలసిన ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది. రామ్లల్లా పూజా సమయంలో రామ్లల్లాపై పాలతో అభిషేకం చేస్తారు. ఈ రాయికున్న లక్షణాల వల్ల పాలల్లో ఎటువంటి మార్పు ఉండదు. ఈ పాలు తాగడం ఆరోగ్యానికి హానికరమే కాదు. ఈ రాయికున్న లక్షణాల వల్ల వెయ్యి సంవత్సరాల వరకు ఆ రాయి చెడిపోదు. అందులో ఎటువంటి మార్పు కూడా ఉండదు. ఫ్రెండ్స్, రామ్లల్లా గర్భగుడిలో నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి ఈరోజు మాట్లాడుకుందాం. రామ్లల్లా విగ్రహం ఊపిరి పీల్చుకోవడం ఎలా ప్రారంభించింది? ఈరోజు వీడియోలో పెద్ద రహస్యం బయటపడుతుంది. ఈ అద్భుతాన్ని ప్రధాన పూజారి వ్యక్తిగతంగా అనుభవించారు. వీడియో చివరి వరకు చూడండి, ఈ అద్భుతాన్ని మీరు కూడా అనుభవించండి. సత్యేంద్ర దాస్, రామ జన్మభూమి ప్రధాన పూజారి, ఈ రోజు నుండి గత ముప్పై రెండు సంవత్సరాలుగా రామ్లల్లాను పూజిస్తున్నారు. బాబ్రీ విధ్వంసానికి తొమ్మిది నెలల ముందు పంతొమ్మిది వందల తొంభై రెండులో రామ్లల్లా ఆరాధనకు ఎంపికయ్యారు. సత్యేంద్రదాస్కు ఇప్పుడు ఎనభై ఏళ్లు అయినప్పటికీ రామ్లల్లా ఆరాధన కోసం అతని స్థానంలో ఇతర ప్రధాన అర్చకులను ఎంపిక చేయలేదు. బదులుగా సత్యేంద్రదాస్ కొత్త ఆలయంలో రాముని ప్రధాన పూజారిగా పూజిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభైలో ఒక అద్భుతాన్ని చూసి ముస్లిమ్స్ కూడా ఆశ్చర్యపోయారు. నైన్టీన్ ఫార్టీ డిసెంబర్ ఇరవై మూడున రామ్లల్లా విగ్రహం మసీదులో హఠాత్తుగా కనిపించినప్పుడు ఈ సంఘటన జరిగింది. నగరంలో ప్రతి ఒక్కరూ వీలైనంత త్వరగా రామజన్మభూమి వైపు వెళ్లాలని కోరుకున్నారు. వివాదాస్పద మసీదులో రహస్యంగా కనిపించిన రామ్లల్లా విగ్రహం ఎలా ఉంటుందోనని ప్రజలు ఆసక్తిగా చూశారు. అప్పుడు కొందరు హిందువులు రాత్రిపూట విగ్రహాన్ని అక్కడ ఉంచారని కొందరు ముస్లిమ్స్ నిరసన తెలిపారు. అప్పుడు సత్యేంద్రదాస్ కూడా ఆ ఉద్యమంలో భాగమయ్యారు.
ఆ సమయంలో అక్కడ చాలా వృద్ధురాలు ఉంది. ఆమె ఎప్పుడూ రామ్లల్లాను తన బిడ్డగా భావించేది. కనిపించిన రామ్లల్లా విగ్రహాన్ని చూడగానే ఆ ముసలావిడ కన్నుల్లో ఆ ముసలావిడ కనులు ప్రేమతో నిండిపోయాయి. రామ్లల్లా విగ్రహాన్ని ఒడిలో పెట్టుకొని ముద్దులు పెట్టింది. కొన్నాళ్ల తర్వాత ఓ తల్లి తన బిడ్డను కలిశానంటూ ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ దృశ్యాన్ని చూసి అక్కడ నిలుచున్న హిందువుల కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అయితే ఈ సీన్ మొత్తాన్ని కొన్ని ప్రతిపక్షాలు ఎగతాళి చేశాయి. వాళ్ళు ఆ ముసలి తల్లిని చూసి నవ్వుతూ జోకులు వేసుకున్నారు. అక్కడ వృత్తిరీత్యా మెడిసిన్ చదువుతున్న ఒక ముస్లిం వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను నవ్వుతూ ముసలి తల్లితో ఇలా అన్నాడు, ఇది మీ కొడుకైతే ఆయన గుండె కొట్టుకోవాలి కదా, అలానే ఊపిరి పీల్చుకోవాలి కదా అని అన్నాడు. ఇది నాకైతే ప్రాణం లేని ఒక బొమ్మలాగే కనిపిస్తుంది అని కూడా నవ్వుతూ ఎగతాళి చేశాడు. అప్పుడు ఆ ముసలావిడికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఆ డాక్టర్ తోటి చాలా కోపంగా, నేను రోజూ నా రాముడి యొక్క గుండె చప్పుడు వింటూనే ఉన్నాను. నీకు కనుక విశ్వాసం లేకపోతే నువ్వు కూడా ఆ రాముని యొక్క గుండెపై నీ చెవి పెట్టి విను, నువ్వు అప్పటికప్పుడే రామభక్తుడు అయిపోతావు అని అంటుంది. విన్న డాక్టర్ కూడా చాలా షాక్ అయ్యాడు. ఆ ముసలావిడ మాటలను అబద్ధం అని ప్రూవ్ చేయాలనుకున్నాడు. వెంటనే ఆ రాముడి గుండెపై తన చెవి పెట్టి వినడం మొదలుపెట్టాడు. అక్కడ జరిగిన అద్భుతాన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే ఆ డాక్టర్కి రాముడి గుండె చప్పుడు వినిపించింది. అంటే ఆ రాముడి విగ్రహం శ్వాసను తీసుకున్నట్లుగా అర్థమయ్యింది. అంటే ఆ విగ్రహం లోపల ప్రాణం ఉంది అని అర్థం కదా. ఇది చూసిన డాక్టర్కి చెమటలు పట్టాయి. ఈ నిజాన్ని తన సోదరులతో చెప్పుకున్నాడు. ఈ అద్భుతమైన సంఘటన చూసి వారందరూ మసీద్లో నుంచి బయటకు వచ్చేశారు. ఈ సంఘటన తరువాత మసీద్ని వివాదాస్పద స్థలం అని తాళం వేసేసింది ప్రభుత్వం. ఈ తరువాత ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హిందువులు ఇక్కడ పూజించుకోవచ్చు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అలానే తాళాలను తొలగించింది. అప్పటి నుండి కూడా సత్యేంద్రదాస్ ముఖ్య పూజారి పదవిలో ఉండి టెంట్లో రాములల్లాకి పూజలు చేసేవాడు. ముస్లిం డాక్టర్ తన డాక్టర్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి పర్మనెంట్గా రాముని భక్తుడిగా మిగిలిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బాబ్రీ విధ్వంసం జరుగుతున్నప్పుడు కూడా హిందువుల వైపే సపోర్ట్ చేశాడు ఆ డాక్టర్. ఇప్పుడు అయోధ్యలోని భవ్యమైన రామమందిర నిర్మాణాన్ని చూడడం మన అదృష్టం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఎక్కడైతే రాముల వారిని మనం ప్రతిష్ఠించామో ఆ సింహాసనాన్ని చేసింది కూడా ఒక ముస్లిం అని. ఇది విని మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, కానీ ఇది నిజం. విశ్వ హిందూ పరిషత్ అంటే రామ్ మందిర ట్రస్ట్ పద అధికారి రామ్ మందిర నిర్మాణం కోసం మంచి మార్బుల్ అలానే డిజైనర్ కోసం వెతికారు. చాలా మార్బుల్ సంస్థలను కలిశారు. చివరికి ఒక ముస్లిం అయిన మొహమ్మద్ రంజాన్ని ఎంచుకున్నారు. మొహమ్మద్ రంజాన్ని రామ్ మందిర్ యొక్క మార్బుల్స్ అలానే డిజైనింగ్ వర్క్కి నియమించారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచమని చెప్పారు. మొహమ్మద్ రంజాన్ చెప్పారు, రామ్ మందిరంలో తనకి డిజైనర్గా అవకాశం వచ్చిందని తను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పారు. గర్భగుడిలోని రాములి వారి సింహాసనాన్ని తయారు చేసే మహత్వపూర్ణమైన పని తనకి అప్పగించారు. దీని తర్వాత రంజాన్ కుటుంబంలో ఆనందం మొదలయ్యింది. మొహమ్మద్ రంజాన్ యొక్క కళాకృతులు రామ్ మందిరం అంతటా కూడా వ్యాపించింది. ఎందుకంటే గర్భగుడిలో అలానే కిటికీల మీద, మెట్ల మీద ఎక్కడ చూసినా అతను కళాకృతులు మాత్రమే కనిపిస్తాయి. ఈ కళాకృతులన్నీ చెక్కడానికి ఆరు వందల నుండి ఏడు వందల యాభై వరకు కళాకారులను నియమించుకున్నాడు అతని కింద. రామ్ మందిరం కోసం మొత్తం మూడు మూర్తులను తయారు చేశారు. అందులో అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన మూర్తిని ఎంపిక చేశారు. మిగిలిన రెండు మూర్తులలో ఒకటి తయారు చేసింది ప్రశాంత్ పాండే. అతనితో జరిగిన అద్భుతం వింటే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. తను రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేస్తున్నప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. అయితే ఒక్కసారిగా ఒక సాధువు అక్కడికి వచ్చి ఒక కుర్చీలో కూర్చున్నాడు. అతను తనతో ఏమీ మాట్లాడలేదు. కానీ కొంచెం సేపటి తర్వాత ఆయన అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. అయితే అక్కడ కూర్చున్నంతసేపు అక్కడ కూర్చున్నంతసేపు ఆ సాధువు ఏమీ మాట్లాడలేదు. కానీ ప్రశాంత్ పాండేకి మాత్రం మంచి ప్రేరణ దొరికింది అని చెప్పారు. ఆ సాధువు వెళ్ళిన తరువాత ఆయన కూర్చున్న కుర్చీలో కూర్చున్న తరువాత అతనికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది అని ప్రశాంత్ పాండే తెలిపారు. ఆయనకి ఎలా అనిపించిందంటే సాక్షాత్తు హనుమంతుడు అక్కడికి వచ్చాడు అన్నట్లుగా అనిపించింది. ప్రశాంత్ తండ్రి సత్యనారాయణ పాండే చెప్పిందేంటంటే, ఈ విగ్రహం తయారు చేయడానికి వారికి ఏడు నెలలు పట్టింది. ఈ ఏడు నెలలు వారికి ఏడు తరాలు యాత్ర చేసినట్లుగా అనిపించింది అని చెప్పారు. వారితో శ్రీరాముడు ఏదో చర్చిస్తున్నట్లుగా, మాట్లాడుతున్నట్లుగా వాళ్ళు వాళ్ళకి అనిపించింది అని చెప్పారు. గ్రంథాలలో అయోధ్య నగరాన్ని దేవతల యొక్క నగరం అని పిలిచేవారు. ఎందుకంటే ఇక్కడ ప్రభు శ్రీరాముడు మానవ జన్మ ఎత్తాడు కాబట్టి. శ్రీరాముడి లీలలు చూడడానికి చాలా మంది దేవీ దేవతలు మానవ రూపంలో అక్కడున్న ప్రజలులాగా వచ్చారని చెప్తారు. వారందరూ కూడా రాముడిని వారి రాజుగా భావించారు. వారు రామరాజ్యంలో చాలా సుఖాలు అనుభవించారు. అలా వారు వారి జీవితాన్ని ధన్యం చేసు. ఇంత గొప్ప రామమందిర నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ దేవీ దేవతల ఆశీర్వాదం అందరికీ కురిపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలానే అయోధ్య మొత్తం కాషాయమయమైపోయింది. చాలా అద్భుతాలు ఒకటి తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ రామ్ మందిర నిర్మాణం చూడడం మన అదృష్టం. కానీ మందిర నిర్మాణం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన ఆ రామ్ భక్తుల త్యాగాన్ని మనం మర్చిపోకూడదు. వారికి వారికి కమెంట్ బాక్స్లో తప్పనిసరిగా నివాళులర్పించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.